హీరోయిన్ మృణాల్ ఠాకూర్తో హీరో సుమంత్ సీక్రెట్ డేటింగ్లో ఉన్నారని, వీరు పెళ్లి చేసుకోబోతున్నారని సోషల్ మీడియాలో కొద్ది రోజులుగా పుకార్లు షికారు చేశాయి. సుమంత్ మృణాల్ చాలా క్లోజ్గా సోఫాలో కూర్చొని దిగిన ఒక ఫోటో లీక్ అవడంతో దాన్ని పోస్ట్ చేస్తూ నెటిజన్లు రకరకాల కామెంట్లు చేశారు. సోషల్ మీడియాలో వస్తున్న కథనాలపై వీరిద్దరూ స్పందించకపోవడంతో ఈ వదంతులు మరింత పెరిగాయి. ఈ నేపథ్యంలో తాజాగా ఒక ఇంటర్వ్యూలో తనపై వస్తున్న రూమర్స్పై సుమంత్ స్పందించారు. మృణాల్తో తన పెళ్లి వార్తల్లో ఎలాంటి నిజం లేదని స్పష్టం చేశారు. మృణాల్తో తనకు అసలు ఎలాంటి రిలేషన్ లేదని కూడా తేల్చి చెప్పారు ఈ హీరో. సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతున్న ఫోటో విషయంపై క్లారిటీ ఇస్తూ ఆ ఫోటో సీతారామం మూవీ అప్పుడుదని అన్నారు. దాన్ని ఇప్పుడు వైరల్ చేస్తూ పెళ్లి అంటూ రాస్తున్నారంటూ ఆయన తెలియజేశారు. సీతారామం సినిమా తర్వాత ఇద్దరం కలుసుకున్నది కూడా లేదన్నారు ఆయన. ఇదే సందర్భంలో తనకు పెళ్లి చేసుకోవాలన్న ఆలోచన కూడా లేదని తేల్చి చెప్పారు సుమంత్. ఇలా ఉండడమే తనకు ఇష్టమని అన్నారు. రొటీన్ లైఫ్ అస్సలు బోర్ కొట్టదని అన్నారు. తాను రోజు 5 గంటలు సినిమాలు లేదా ఓటీటీలో బిజీగా ఉంటానని, ఆ తర్వాత జిమ్ చేయడంతో పాటు స్పోర్ట్స్ ఆడతానని తెలిపారు. పెళ్లి అనే ఆలోచన ఏమాత్రం రాదని కూడా తెలియజేస్తారు ఆయన. సుమంత్ ఇచ్చిన క్లారిటీ చూస్తే ఇక లైఫ్లో పెళ్లి చేసుకోవాలన్న ఆలోచన లేదన్నట్టుగా ఉంది. సుమంత్ గతంలో వివాహమైంది, తర్వాత విడాకులు కూడా అయ్యాయి. అప్పటి నుంచి ఆయన ఒంటరిగానే ఉంటున్నారు. ఇక హీరోయిన్ మృణాల్ ఠాకూర్‌తో సుమంత్ పెళ్లి కొద్ది రోజులుగా వస్తున్న వార్తలపై ఆయన రియాక్ట్ అయ్యారు. ఆయన నటించిన కొత్త సినిమా అనగనగా ఓటీటీలో డైరెక్ట్గా మే 15 విడుదల కాబోతోంది. ప్రమోషన్ కార్యక్రమాల్లో పాల్గొన్నారు ఆయన. ఇక మృణాల్ ఠాకూర్ సుమంత్ కలిసి దిగిన ఫోటో వెనుక ఉన్న అసలు విషయాన్ని కూడా చెప్పారు. అక్కినేని కుటుంబంలో మరో పెళ్లి బాజా మోగబోతోందని, హీరోయిన్ మృణాల్ ఠాకూర్ను సుమంత్ త్వరలో పెళ్లి చేసుకోబోతున్నారనే వార్తలు 4 రోజులుగా వైరల్ అయ్యాయి. వారిద్దరూ డేటింగ్లో ఉన్నారంటూ పెద్ద ఎత్తున ప్రచారము జరిగింది. వాటిపై ఇద్దరు కూడా మౌనంగా ఉండడంతో నెటిజన్లో అనుమానాలు వచ్చాయి. అయితే ఎట్టకేలకు సుమంత్ క్లారిటీ ఇచ్చేశారు. మృణాల్తో తనకు ఎలాంటి రిలేషన్ లేదని కుండ బద్దలు కొట్టేశారు. ఒక సినిమా సమయంలో తీసుకున్న ఫోటో మాత్రమేనని అది వైరల్ చేస్తూ ఉన్నారని తెలియజేశారు. ఇక ఆ సినిమా చేసిన తర్వాత తనను ఇప్పటివరకు కలిసింది కూడా లేదనే విషయాన్ని కూడా చెప్పారు. సీతారామం సినిమాలో మృణాల్ ఠాకూర్ సుమంత్ కలిసి నటించిన విషయం తెలిసిందే. ఈ మూవీ టైంలోనే వారిద్దరి మధ్య స్నేహం మొదలైంది. ఆ సమయంలో తీసుకున్న ఫోటోని ఇప్పుడు పెను వైరల్ చేస్తూ పెళ్లి అనేది ముడిపెట్టేశారంటూ కూడా సుమంత్ తెలియజేశారు. ఇక పెళ్లి మీద తనకు ఎలాంటి ఆసక్తి లేదని సుమంత్ అయితే తేల్చి చెప్పేశారు.